ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TV కి స్వాగతం.
సంగంలో తుఫాను జాగ్రత్తలపై మంత్రి ఆనం రామనారాయణరెడ్డి అధికారులతో సమీక్ష నిర్వహించి మీడియాతో మాట్లాడారు. తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రజలందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందనే భరోసాను అధికార యంత్రాంగం కల్పించాలని తెలిపారు. అధికారులకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దిశానిర్దేశం చేశారు. పెన్నా నది పరివాహక మండలాలైన చేజర్ల, అనంతసాగరం, సంగం మండలాల పట్ల ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. బీరాపేరు, బొగ్గేరు, పెన్నా నది సబి మండల గ్రామాలలోని సచివాలయాలలో ముందస్తుగా రేషన్ సరుకులు సిద్ధంగా ఉంచుకోవాలని అన్నారు. ఎటువంటి ముంపునైనా ఎదుర్కొనేందుకు రెవెన్యూ, పోలీసు యంత్రాంగం సంసిద్ధంగా ఉండాలని సూచించారు. రాకపోకలు స్తంభించే వీర్లగుడిపాడు గ్రామంపై ప్రత్యేక దృష్టి పెట్టి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ముందస్తుగా బోట్లను సిద్ధంగా ఉంచుకోవాలని సూచించారు. రెవెన్యూ, పోలీసు బృందాలను ఏర్పాటు చేయాలని ఆర్డీఓ, డీఎస్పీకి సూచించారు.
పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం కూడా చూసాం. మన మండలానికి సంబంధించిన ఒక గ్రామం వీర్లగుడిపాడు. ఈ వీర్లగుడిపాడు బీరాపేరు నీళ్లు వచ్చినా, పెన్నా నదికి నీళ్లు వచ్చినా అది ఒక లోతట్టు ప్రాంతం అయిపోయి ఐలాండ్ లాగా అయిపోతుంది, ఒక దీవిలాగా నిలబడిపోతుంది వీర్లగుడిపాడు. మనకి పోవడానికి దారి ఉండదు, వాళ్ళకి రావడానికి దారి ఉండదు. వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయండి. వాళ్ళకి ఏమి సరుకులు కావాలన్నా ముందుగానే వీర్లగుడిపాడు చేర్చండి. ఇప్పుడే మీకు ఇటు పక్క నుంచి రోడ్డు లేదు, మనకుండేది వయా ఆత్మకూరు అప్పారావుపాలెం మీద వెళ్ళాలి. కానీ అక్కడ రోడ్లు ఎలా ఉంటాయో మనం చెప్పలేం. ఇప్పుడైతే మనం బొగ్గేరు మీద బ్రిడ్జి కట్టుకున్నాం కాబట్టి పోవడానికి పర్వాలేదు, కానీ ఫ్లడ్ ఎక్కువైపోయి పెన్నా అనేది ఎక్కువ ప్రవహిస్తే అప్పారావుపాలెం రోడ్డు కూడా బ్లాక్ అవుతుంది. దయచేసి నేను ఆర్డీఓ గారికి విజ్ఞప్తి చేసేది, ఆ గ్రామంలో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, రేషన్ కార్డులు లేని కుటుంబాలకు కూడా మీరు రేషన్ అక్కడ అట్టి పెట్టండి. ఆ గ్రామ పంచాయతీలోనో సచివాలయంలోనో అన్ని సరుకులతోటి పెట్టండి. పెట్టి ఆ గ్రామస్తులకి ఏం కావాలనో అవి ఎప్పటికప్పుడు ఏర్పాటు చేయండి. ఏ గ్రామాలైనా ఇవి ఇటు బీరాపేరు ఇటు పెన్నా, ఇవి రెండు కలిసే ప్రాంతం కాబట్టి సంగం మండలం ఎక్కువ ప్రమాదకరం ఉంటుంది. మీరు జాగ్రత్తగా సంగం మండలంలో రివర్ కోర్సులో ఈ వాగు పొరంబోకులు కోర్సెస్లో ఉన్న విలేజెస్ అన్నిటికి కూడా మనం రేషన్ సప్లై అనేది ఖర్చు అవుతుంది, ఎక్కువ మోతాదులో ఇస్తున్నాం అనే మాట పెట్టుకోవద్దు. మనం వీలు కాదు ఒక్కొక్క సందర్భంలో. ఇంత తుఫాను అనౌన్స్ చేశాక మీకు అన్ని వెసులుబాట్లు క్లియరెన్స్లు ఉన్నాయి కాబట్టి మీరు ముందే వాళ్ళకి ఫేర్ ప్రైస్ షాపుల వాళ్ళ దగ్గర సరుకులు పెట్టండి. అవి అందరికీ కూడా సప్లై చేసే విధంగా ఉండాలి. గవర్నమెంట్ ఆర్డర్ ఎప్పుడు వచ్చినా సరే ఫ్రీ సప్లై అంటే ఫ్రీ సప్లై ఇచ్చేయాలి. దాంట్లో ఎక్కడ కూడా మనం మీనమేషాలు లెక్క పెట్టే అవకాశం లేదు. అందరూ మీ విఏఓలు, విఆర్ఓల్ని ఏ ఊరు వాళ్ళని ఆ ఊర్లలో ఉండమనండి. మీ వాకీ టాకీ సెట్లు కానీ లేదా వాళ్ళ మొబైల్ ఫోన్స్ కానీ అన్నిటిని కూడా ఛార్జీలు పెట్టుకోమనండి. మీరు అత్యంత జాగ్రత్తగా పనులు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ యొక్క రక్తదానం శిబిరం అయిపోగానే డిఎస్పి గారు మీ ఆరు మండలాల్లో ఇక్కడ ఉన్నటువంటి మన నియోజకవర్గం ఆరు మండలాలు కూడా పెన్నా నది, అలాగే బొగ్గేరు, అలాగే బీరాపేరు, ఈ మూడు తాకిడి మనకే ఉంది. ఈ మూడు మండలాల్లో కూడా మీ మీ మెన్ని, మీ పోలీస్ స్టేషన్స్ని అలర్ట్ చేయండి. వాళ్ళని దగ్గర పెట్టుకొని అన్ని వెహికల్స్ని కూడా ఇంటాక్ట్లో పెట్టుకొని ఆ వెహికల్స్లో ఎప్పుడు ఎక్కడికి పోవాలన్నా పోవడం, ఒకవేళ స్టేషన్లోనే ఉండి మానిటర్ చేయడం కాదు. ఎమర్జెన్సీ విలేజెస్ మీకు నోటిఫైడ్ అయి ఉన్నాయి. మరియు మనకి నది ఒడ్డునో వాగు ఒడ్డునో ఉన్న గ్రామాలు మనకు తెలుసు. ఆ విలేజెస్కు పోండి, ఎంఆర్ఓ, ఎస్పీ, మరి ఎస్ఐ, సిఐ టీములను పంపండి, పోయి ధైర్యం చెప్పండి, ఈ ప్రభుత్వం ఉంది, మీకు అన్ని విధాలా సహకరిస్తుంది, మేము తోడుగా ఉంటామని. ఎక్కడన్నా అవసరమైతే బోట్లు ముందే తెచ్చుకోండి. వీర్లగుడిపాడికి బోటు తప్ప ఇంకా